ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏ రకంగా ఉందంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరిపాలన మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మూడు రేపులు ఆరు మర్డర్లు అన్నట్లు పరిపాలన కొనసాగుతా ఉంది అయా చంద్రబాబు నాయుడు నీవు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వమంటే మర్డర్లకు ఆర్డర్లు ఇస్తున్నావు తస్మాత్ జాగ్రత్త ఈరోజు కురువ వీరన్నారే ఒక అమాయకుడు ఆరు మంది పిల్లలు కలిగిన ఇలాంటి చిన్న పిల్లలు ఇలాంటి చిన్న పసికైన ఆరు మంది పిల్లలున్నా వీరన్నను అతి దౌర్ణా దారుణంగా నరికి ఆ తల్లి ఆ తల్లి ఆ తల్లి కడుపు కోతకు తల్లి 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 కడుపు కోతకు పిల్లలు పిల్లలు ఏడుపుతో మీరు నాశనం అయిపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దయచేసి ఇలాంటి హత్యలను ఇలాంటి హత్యలను ప్రోత్సహించకుండా చంద్రబాబు నాయుడు దయచేసి మీరు ఇప్పటికైనా ఈ హత్యలకు పులిస్టాప్ పెట్టి మీరు సక్రమమైన పరిపాలనను చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా వైఎస్ఆర్ కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కానీ నా మనవి మనం సస్తూ పోతే వాళ్ళు సంపుకుంటూనే పోతారు మనము అవసరమైతే మన ఆత్మరక్షల కోసం రాయో రప్పను కట్టలో ఏదో ఒకటి మనకు దొరికినది చేతికి దొరికిన వారితో మన ఆత్మరక్షల కోసం అవతల వాళ్ళని సంపడానికి కూడా మనం సిద్ధపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కానీ కార్యకర్తలకు కానీ ఈ సందర్భంగా